గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము పదిహేడవ శ్లోకం. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం. హే విష్ణు, కిరీటమును గదను చక్రమును ధరించి అంతటను తేజ పుంజములను విరజిమ్ముతూ ఉన్న నేను దర్శించుచున్నాను. ప్రజ్వలిత అగ్ని వలెను జ్యోతిర్మయుడైన సూర్యుని వలెను వెలుగొందుతూ ఉన్న నీ దివ్య రూపము అప్రమేయ రూపము దుర్నిరీక్షమై ఉన్నది. పరాత్మ ఆ స్వామి విరాట్ పురుషుడై అంతటా కూడా వరించి ఉండి, అంతటా వ్యాపించి ఉండి, ఆది మధ్యాంతరహితుడై ఉండి, అందరిలోనూ తానే కనపడుతూ తనలో అందరినీ చూపిస్తూ ప్రకాశముతో వేలాది సూర్యుడు ఆకాశంలో అవతరిస్తే ఎలా ఉంటుందో అలాంటి ప్రకాశముతోటి చివరికి అర్జునుడు దివ్య చక్షువులతో కూడా చూడలేకపోతున్నాడు. అంతటి ప్రకాశముతోటి వెలుగుతూ శోభాయమానంగా కనపడుతున్నాడట. ఇంకా కిరీటము గద శంఖ చక్రములు ధరించి ఎటు చూసినా నారాయణుడై కనపడుతున్నాడట. అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, లోపల బయట అంతటా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నవాడు నారాయణుడు పరమాత్మ. సకల జీవజాలము కూడా కిరీటము శంఖచక్రములు ధరించి చతుర్భుజాలతో నారాయణుడై వెలుగుతూ కనపడుతుంది. మరలా అర్జునుడికి రకరకాల దేవతలు కనిపించారు. సమస్త జంతుజాలము జీవజాలము సకల ప్రాణికోటి అంతా కూడా పరమాత్మ శరీరంలో కనిపించింది. మరలా అవన్నీ కూడా కిరీటము గదాపద్మములు చతుర్భుజములు ధరించి నారాయణుడే వెలుగుతూ కనపడుతున్నాయట. అంటే రకరకాలుగా కనపడుతూ ఉన్నాయి అర్జునుడికి. అంతటను నారాయణ స్వరూపమై కిరీటము శంఖచక్ర గదాపద్మాలు ధరించి ఎటు చూస్తా నారాయణ స్వరూపం అర్జునుడికి గోచరిస్తుంది. ఇంకా ఎలా ఉందట ఆ స్వరూపము? తేజ పుంజములతోటి విరజిమ్ముతూ ఉందట, వెలుగులు విరజిమ్ముతూ ఉందట, ప్రజ్వలితాగ్ని వలె ఉందట, అగ్నిలా ప్రకాశిస్తూ ఉందట, వెలుగుతూ ఉందట, జ్యోతిర్మయుడైన సూర్యుని వలె ఉందట. సూర్యుడి ప్రకాశం ఎలా ఉంటుందో అలాంటి సూర్యుడు వేల కొలది సూర్యుడు ఆకాశంలో ఉదయిస్తే ఎలా ఉంటుందో అలా కనపడుతూ ఉందట. అంత ప్రకాశమానంగా ఉందట. అలాంటి అప్రమేయమైన దివ్య స్వరూపము దుర్నిరీక్షమై ఉన్నది. చూడడానికి కష్టంగా ఉంది, నేత్రాలతో చూడలేకపోతున్నాను. ఏ నేత్రాలతో చూడలేకపోతున్నాడండి? పరమాత్మ అనుగ్రహముతో దివ్య చక్షువులు అర్జునుడికి వస్తే దివ్య చక్షువులతో కూడా స్వామి విరాట్ స్వరూపాన్ని చూడటం కష్టంగా ఉందట అర్జునుడికి. ఇహ రక్తమాంసభరితమైన ఈ కళ్ళతోటి ఏం చూడగలమో చెప్పండి. పరమాత్మ కృప చేసిన దివ్య చక్షువులతోటి అర్జునుడు వారు చూడలేకపోతూ ఉంటే రక్తమాంస భయం భయమైన ఈ నేత్రాలతోటి చూడగలుగుతామా? చూడ శక్యమవుతుందా? ఆలోచించండి. అంటే ఆ విరాట్ స్వరూపం ఎంత గొప్పది, అలాంటి పరమాత్మను మనం దర్శించగలమా? మనకది సంభవం అయ్యే పనేనా? పోని అర్జునుడు అంతటి తపశ్శక్తి సాధనా సంపత్తి అయినా మన దగ్గర ఉందా అంటే అది లేదు. మరి ఎలాగయా తేలికగా పరమాత్మను పొందే ఉపాయము? స్వామిని తేలిగ్గా ఎలా తెలుసుకోవాలి, ఎలా పొందాలి, స్వామి దరి చేరే ఉపాయం ఏమిటి తేలికగా, అది కూడా తెలిసి ఉండాలిగా. కాబట్టే కలియుగంలో హరినామస్మరణ అని చెప్పారు. ఆ స్వామి లీలలు చదవడము, వినడము, గానము చేయడము, స్మరించుకోవడము తేలిక ఉపాయము. పరమాత్మ విరాట్ స్వరూపం మనం ఊహించలేము, మన వల్ల కాదు, మనం దర్శించడం అనేది సంభవం కాదు. తేలిగ్గా స్వామిని ఎలా పొందడము? స్వామి లీలలు స్మరించుకుంటూ ఉన్నా కూడా మనం తేలికగా తరించగలము. ఈ విధమైన ఉపాయము కూడా పరమాత్మ పరమ కృపతోటి మనకు అనుగ్రహించాడండి. ఏ వంట వార్పు చేస్తూనో ఏ పనో చేస్తూనో ఎక్కడున్నా కూడా మనస్సు ఏ కృష్ణుడి దగ్గరకో ద్వాపర యుగంలోకి వెళ్ళిపోవాలి. ఆ స్వామి ఆలమందను మేపడము, ఆ స్వాములకి ఆవుల మీద గల ప్రేమ, ఆ స్వామికి తన వారి పట్ల ఉన్న ప్రేమ, అవ్యాజమైన కరుణ, తన నమ్మిన వాళ్ళ పట్ల, పాండవుల పట్ల, అతని భక్తుల పట్ల ఉన్న ఆ ప్రేమ, వారిని ప్రతిక్షణము కాచుకొని ఉండడము, అనుగ్రహించడము, చివరి వరకు వాళ్ళతో ఉండి వాళ్ళని నడిపించి వాళ్ళని రక్షించడము, ధర్మాల ధర్మాత్ముల పట్ల స్వామికి ఉన్న ప్రేమ, అవ్యాజమైన కరుణ, ఆ స్వామి అలౌకికమైన లీలలు ప్రతి ఒక్కటి కూడా మనము స్మరించుకుంటూ ఉంటాము, తన్మయత్వంతో ఉంటాము, స్మరణ చేసుకుంటూ ఆ లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటాము. చూసారు, ఇదంతా ఏమిటి అంటే టైంపాస్ వ్యవహారం కాదండి. దీనికి తపస్సు అని పేరు. మనం సినిమాలు చూసి తపస్సు అంటే ఏమనుకుంటామంటే ఇల్లు వాకిలి వదిలేసి ఏ అరణ్యాలకు వెళ్ళిపోయి అక్కడ కూర్చొని తపస్సు మొదలెడితే మన మీద చెదలు పొదలు అన్ని పుట్టలు పెరిగిపోవాలన్నమాట. తపస్సు అంటే ఎవరికైనా జ్ఞాపకం వచ్చేది అది ఏమిటంటే సినిమాల ప్రభావం. కాసేపు అలా తపస్సు చేశాక ఏ అప్సరసలో ప్రత్యక్షం అవుతారు, అక్కడ కూడా పాస్ అయిన తర్వాత బ్రహ్మదేవుడు వస్తాడు అనుగ్రహించడానికి, లేదంటే శివుడైనా వస్తాడు, వరాలు ఇచ్చేస్తారు. ఆ తర్వాత వెళ్ళి హ్యాపీగా వరాల ప్రభావంతో మనం ఎంజాయ్ చేయడం. మనకి సినిమాల ప్రభావం వల్ల తెలిసింది ఇంతే. పరమాత్మను నిరంతరము స్మరించుకోవడము, పరమాత్మ లీలలను స్మరించి తన్మయావస్థలో మునిగిపోవడము, మనస్సు పరమాత్మ లీలల దగ్గరికి వెళ్ళిపోవడము, ఆ స్వామిని ఎప్పుడూ స్మరించుకోవడము, ఆనందానుభూతికి లోనవ్వడము, ఆ స్వామి నిరంతరము నాతోటే ఉన్నాడు, నాకు తోడే ఉన్నాడు, స్వామి ఎప్పుడూ నన్ను అనుగ్రహిస్తున్నాడు, నాకు తోడు నీడగా ఉన్నాడు, ఈ విధమైన భావన, విధమైన విశ్వాసము సాధకుడిలో ఎప్పుడూ స్థిరంగా ఉండాలండి. ఒక్క రోజైనా సరే ఈ విధమైన సాధన చేసి చూడండి, అలౌకికమైన ఆనందం కలుగుతుందండి, శాశ్వతమైన ఆనందం కలుగుతుంది. మోక్షపదం పొందడానికి మొదటి మెట్టిదే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.